Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే బన్ దోశ అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి సూజీ రవ్వ, మా సైడు బొంబాయి రవ్వ కూడా అని అంటారు. మనం పొద్దున్నే లేచి హడావుడిగా ఏం టిఫిన్ వేయాలని, అయ్యో మినపప్పు నానేలేదు, ఈరోజు ఏం వేయాలి, పూరి అయితే మా ఆయనకి నచ్చదు అని కంగారు పడుతున్నారా నాలాగా? అందుకే మీకోసం ఇది కొత్త రెసిపీ తీసుకొచ్చానండి. సూజీ రవ్వ వన్ కప్ తీసుకుంటే పొటాటో వన్ ఒకటి తీసుకోవాలి. సూజీ రవ్వని మెత్తగా మిక్సీ చేసుకుందామండి. వన్ కప్ సూజీ రవ్వని మెత్తగా మిక్సీ చేసుకొని ఫైన్ పేస్ట్లా పౌడర్ లాగా తీసి పక్కన పెట్టుకుందాం. మంచిగా పౌడర్ అయింది కదండి సూజీ రవ్వ. దీంట్లోకి ఒక పొటాటోని పీల్ చేసుకొని కట్ చేసి పెట్టుకుందాం. పచ్చి, అది కూడా పచ్చి పొటాటోనే వేస్తున్నానండి. చూడండి, పచ్చి పొటాటోని కట్ చేసి మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకున్న సూజీ రవ్వలోకి వేసేస్తున్నాను. అది కూడా మెత్తగా చాలా మంచిగా దోశ బ్యాటర్ లాగా వచ్చింది కదండి. ఇప్పుడు దీంట్లోకి మనం తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనం తీసుకున్నది పచ్చి పొటాటో కాబట్టి పొటాటో కలర్ మారకుండా ముందే సాల్ట్ వేసుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు మనం చట్నీ కోసం ప్రిపేర్ చేసుకుందాం. చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం టమాటాలు, పచ్చిమిరపకాయలు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని దాంట్లో కొంచెం పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, కొంచెం టమాటా, వెల్లుల్లిపాయలు, పల్లీలు వేసి కొంచెం లైట్గా ఫ్రై చేద్దామండి. అప్పుడు ఈ మధ్య నేను ఎక్కువ ఇదే చట్నీ వాడుతున్నానండి. పల్లీ పుట్నాల చట్నీ కంటే ఈ చట్నీ చాలా చాలా టేస్టీగా, ఎమ్మీగా ఉంటుందండి. ఈలోపు మనం పోపు అయిపోయిందనమాట. చట్నీ కోసం పోపు పెట్టుకున్నాం కదా, అన్నీ చక్కగా మగ్గిపోయాయి. దీంట్లో వెల్లుల్లిపాయ ఒకటి వేసుకుంటే చాలా బాగుంటుంది. తగినంత ఉప్పు వేసుకొని దీన్ని చల్లారేలోపు మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ స్పా దోశ బ్యాటర్లోకి కావాల్సిన ఇంగ్రీడియంట్ కట్ చేసుకుందాం. ఆనియన్స్, టమాటా, ఆనియన్స్ చాలా సన్నగా చాప్ చేసుకోవాలండి. సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాం. ముందుగా కొంచెం చిల్లీ, కొంచెమే వేసానండి చిల్లీ, ఎందుకంటే నాకు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి చిల్లీ చాలా తక్కువగా వేసుకుంటున్నాను. టమాటా ముక్కలు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, అలాగే క్యారెట్ కూడా నేను చిన్న ముక్కలుగా కట్ చేద్దాం అనుకున్నాను, కానీ పిల్లలు పంటికి తగిలితే తీసేస్తున్నారని తురుముకొని వేసుకున్నానని. తురుముకొని వేసుకుంటేనే చాలా చాలా బాగుంటుంది. కరివేపాకు కూడా వేసుకోండి. దీంట్లోనే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి సోడా ఉప్పు, అదేనండి వంట సోడా. వంట సోడా వేసుకుంటేనే స్పాంజ్ లాగా పొంగుతుంది. అప్పుడు మాత్రమే బన్ దోశ చాలా చాలా బాగుంటుందండి. దీన్ని కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు పిండంతా మంచిగా ఫర్మెంట్ అవుతుంది. ఒక ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు చట్నీ కావాల్సినవి, చట్నీ అనేది చల్లబడిపోయింది. టమాటా, పచ్చిమిర్చి అన్నీ చల్లబడిపోయాయి. దీన్ని తీసి మంచిగా కొంచెం ఉప్పు వేసి ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుందాం. మరీ మెత్తగా పట్టకూడదండి, మిక్సీ పలుకులు పలుకులుగా తగులుతూ ఉంటేనే చాలా బాగుంటుంది అనమాట.
దీన్ని మిక్సీ చేసుకొని పక్కన పెట్టి చట్నీని మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈలోపు పిండి కూడా మనకి నాని మంచిగా ఉందండి. దీన్ని ఆయిల్ ఆయిల్ హీట్ చేసుకొని దాంట్లో బందోస వేసుకుంటే చాలా చాలా టేస్టీ యమ్మీగా ఉంటుంది. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please do subscribe my channel అండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే. చూసారా అండి ఎలా అయితే పొంగిందో బందోస, చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చాలా రోజుల నుంచి చేస్తున్నాను కానీ మా వారు ఈరోజు చూశారు ఫస్ట్ టైం, ఎలా చేసావే ఇలా చాలా చాలా బాగున్నాయి, రోజు డైలీ తినే ఆ ఇడ్లీ దోశ కంటే ఈ బందోస చాలా బాగుంది అని అన్నారని మెచ్చుకున్నారండి. Thank you for watching my channel. Please do subscribe, like, share and comments.